ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లకు శుభవార్త అందిస్తూ జీవో నెంబర్ అరవై ఒకటిను విడుదల చేసింది. ఇది నిజంగా వారికి దీపావళి కానుక వంటిది. ఇక జీవో నెంబర్ అరవై ఒకటిలో ముఖ్యాంశాలు ఏంటంటే, డియర్నెస్ రిలీఫ్ డిఆర్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏ పెంపును ప్రకటించారు. ఇది సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఇద్దరికీ వర్తిస్తుంది. అలాగే finance department H R three pension G P F నుండి ఈ జీవో ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేయబడింది. అలాగే రివైజ్డ్ పే స్కేల్స్ రెండు వేల ఇరవై రెండు ప్రకారం రిటైర్డ్ ఉద్యోగులు మరియు కుటుంబ పెన్షనర్ల కోసం ఈ జీవో జారీ చేయబడింది. ఈ జీవోలో జూలై ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్న కాలానికి సంబంధించిన డిఆర్ పెంపు వివరాలు కూడా పొందుపరిచారు. అలాగే university grants commission pay scales పొందుతున్న పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లకు కూడా ఈ పెంపు వర్తిస్తుంది. ఇక పెన్షనర్లకు డిఆర్ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం నుంచి ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతానికి పెంపును సూచిస్తుంది. అలాగే యూజీసీ పే స్కేల్స్ రెండు వేల రెండు వేల ఆరు పొందుతున్న వారికి డిఆర్ రెండు వందల ముప్పై శాతం నుండి రెండు వందల ముప్పై తొమ్మిది శాతానికి చేరుకుంది. అలాగే యూజీసీ పే స్కేల్స్ రెండు వేల పదహారున పొందుతున్న వారికి డిఆర్ నలభై ఆరు శాతం నుంచి యాభై శాతానికి చేరుకుంది. ఈ విధంగా డిఆర్ను ప్రకటించడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు దీపావళి పండుగ కానుకలు అందించినట్లయింది. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న డిఆర్ బకాయిల ఎరియర్స్ చెల్లింపులపై జీవోలో కీలక సూచనలు ఉన్నాయి. ఈ బకాయిలను పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. అయితే ఈ వాయిదాలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో చెల్లించబడతాయి. అంటే ఇప్పట్లో ఈ బకాయిలు అందవు. దీన్ని పెన్షనర్లు గమనించాలి. ఇక సిఎఫ్ఎంఎస్ సాఫ్ట్వేర్లో అవసరమైన మార్పులు చేసి డిఆర్ బకాయిలను లెక్కించడానికి మరియు డ్యూ డ్రాన్ స్టేట్మెంట్లను రూపొందించడానికి సిఇఓ ఏసీఎస్ఎస్కు ఆదేశాలు జారీ అయ్యాయి. డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్ల ద్వారా డిఆర్ బకాయిల బిల్లులను రూపొందించడానికి వీలుగా సిఎఫ్ఎంఎస్ సాఫ్ట్వేర్లో అవసరమైన నిబంధనలు చేయబడతాయి. మొత్తానికి ఈ జీవో ద్వారా పెన్షనర్లకు ముఖ్యంగా డిఆర్ పెంపు విషయంలో స్పష్టత లభించినప్పటికీ బకాయిల చెల్లింపు మాత్రం చాలా ఆలస్యంగా ఉండటం గమనార్హం. అయినప్పటికీ పండుగ వేళ ఈ శుభవార్త పెన్షనర్లందరికీ కొంత సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు.